టీఆర్ఎస్ పార్టీకి గత సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల నుంచి కష్టాల్లో ఉన్న సార్ బీఆర్ఎస్ పార్టీ. అయితే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటి కష్టాలు లేకుండే, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అంటే పేరు మార్చిన తర్వాతనే ఈ కష్టాలు ఉన్నట్టు తెలుస్తా ఉన్నారు సార్. ముఖ్యంగా కొంతమంది అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ పార్టీని ఆ బాధల రాష్ట్ర సమితిగా కూడా అభివర్ణిస్తా ఉన్నారు సార్. మొత్తం మీద ఈ పార్టీ ఏదైతే పార్టీ పేరు మారిన తర్వాతనే ఈ కష్టాలు వస్తున్నాయి అనే ఒక ఈ పరిస్థితులకైతే దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు సార్? మీరు ఎలా దీనిపైన ఎలా చూడొచ్చు?
రాము, మీకు అట్లాగే volga news ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడు కూడా తమ తమను తాము ఎక్కువ ఊహించుకొని దేశమంతా విస్తరిస్తామనుకున్న చాలా ప్రాంతీయ పార్టీలు భంగపడ్డాయి. అందులో ఇదొకటి కూడా అంటారు. ఇది ఒకటే కాదు, గతంలో తెలుగుదేశం పార్టీ పేరుకు జాతీయ పార్టీ ఎక్కడుంది? దేశమంతా ఎక్కడ ఉందా? ఏ ఎక్కడైనా పోటీ చేసిందా?
అవును సార్.
అట్లానే గతంలో చాలా ఇటువంటి పార్టీలు, ఉదాహరణ తృణమూల్ కాంగ్రెస్ జాతీయ పార్టీగా నమోదు చేసుకున్నది కాలే కదా. అట్లానే బీఆర్ఎస్ కూడా చూడాలి. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మన నేల విడిచి సాము చేసే ప్రయత్నం చేస్తారు కొంచెం రాష్ట్రంలో పెరగగానే. అంతేందుకు గతంలో చాలా ప్రయత్నాలు మన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కూడా నేషనల్ ఫ్రంట్ పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా దేశ రాజకీయాలు చాలా మలుపు తిప్పే ప్రయత్నం చేశారు కన్వీనర్ గా. కానీ ఏమైందంటే మనం నేల విడిచి సాము చేస్తే మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది తెలుసుకున్నారు. సరిగ్గా అదే అనుభవం మన telugu నేల మీద చాలా ఉన్నది. అట్లా ఆ అనుభవంతోనే నేనేమంటున్నానంటే ఈ బీఆర్ఎస్ బాధల రాష్ట్ర సమితి అనేది సెటైరియస్ బాగానే ఉంది, కానీ అది వచ్చినాక దానిలో కొంచెం అర్థం కూడా ఉంది ఆ మాటలో. ఎందుకంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడు telugu తెలంగాణ పేగు బంధం ఒకటి ఉన్నది. నిజంగానే వాళ్ళు జాతీయ పార్టీ పెట్టదలుచుకుంటే ఏం చేయొచ్చు అంటే నేను అప్పుడే సలహా ఇచ్చిన, ఇది కరెక్ట్ కాదు, telugu మన తెలంగాణ రాష్ట్ర సమితి ఉంచుకుంటూనే మీరు ఏదైనా పేరు పెట్టుకొని భారత రాష్ట్ర సమితి అని పెట్టుకుని నష్టం ఏం లేకుంటుండే. రెండు పార్టీలు ఉంటే నష్టం లేదు కదా.
అవును
దేశవ్యాప్తంగా భారత రాష్ట్ర సమితి, తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి నష్టం లేకుంటుండే. కానీ దీన్ని రద్దు చేసుకొని kcr గారే ఒకసారి ఒక ప్రముఖ టీవీ ఛానల్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ అన్నారు, అంటే దీని మీద సాంకేతికంగా ఇబ్బంది ఉంది, ఒకసారి టీఆర్ఎస్ అనే పేరు తీసేసుకొని బీఆర్ఎస్ వచ్చిన తర్వాత అది మళ్ళీ తీసుకోవడం చాలా కష్టము, సాంకేతికంగా మాకు ఇబ్బంది అయిందని చెప్పి కూడా వారు అన్నారు. లేకపోతే తీసుకునే వాళ్ళేమో.
అన్నారు సార్. అవును
ఈ సోషల్ మీడియాలో స్క్రోల్ అవుతున్న బీఆర్ఎస్ బాధల రాష్ట్ర సమితి మాత్రం ఆచరణలో చూపి చూస్తే నిజం అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గెలిచింది. అంతకుముందు కూడా టీఆర్ఎస్ పేరు మీద రెండు వేల ఒకటిలో ఏర్పడ్డ పార్టీ రెండు వేల ఒకటిలోనే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినాయి, అప్పుడు గెలిచింది. చాలా చాలా చోట్ల స్థానిక ప్రభుత్వాలు చాలా గెలిచింది. కరీంనగర్ నుంచి మొదలు పెడితే కొన్ని అయితే జిల్లా పరిషత్ చైర్మన్ కూడా స్వాధీనం చేసుకుంది.
అవును సార్.
అట్లా రెండు వేల నాలుగులో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది, ఇరవై ఆరు సీట్లు గెలుచుకుంది కదా. ఆ తర్వాత ఎన్నిసార్లు ఉప ఎన్నికలు వచ్చినా కూడా టీఆర్ఎస్ అనే పేరు మీద చాలాసార్లు అంటే ఆ ప్రతిసారి రాజీనామా చేయడం, రాజీనామాలతోని అది రాష్ట్ర సమితి కాదు, రాజీనామా రాజీనామాల రాష్ట్ర సమితి కూడా అన్నారు అన్నాడు. కనుక రెండు వేల పద్నాలుగు వరకు అనేక ఎన్నికల్లో గెలుస్తూ ఓడుతూ ఓడుతూ గెలుస్తూ వచ్చినా కూడా మెజార్టీ తెలంగాణ ఆ మన ఆశలను ఆకాంక్షలను ప్రతిబింబించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కూడా టీఆర్ఎస్ అనే పేరు మీదనే గెలిచింది.
Yes sir.
రెండు వేల పద్దెనిమిది తర్వాత కొంచెం మన వేరు పురుగు చేర్చి ఏమో వేమన పద్యం ఉంది కదా, అట్లా కొంచెం ఆ బాగుంది, మాకు ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఫిరాయింపులతో నూట మూడు నూట నాలుగు వచ్చేసినాయి, ఇంకా మాకేం దోకా లేదని చెప్పి భారత రాష్ట్ర సమితికి విస్తరించారు. మొట్టమొదటి మహారాష్ట్ర పోయారు, తెలంగాణ మన telugu మన telugu నేలలో రెండు రాష్ట్రాలు ఉండాలి పార్టీ అని చెప్పి చంద్రశేఖర్ అంటే ఆయనను పెట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా పార్టీ శాఖ తెరిచారు.
Andhra Pradesh.
ఇవన్నీ చేశారు, చూసాం మనం. కనుక అదేమైందంటే ఆ తర్వాత వచ్చే ప్రతి ఎన్నికలు కూడా ఓడిపోతూ వచ్చిన పరిస్థితి అయిపోయింది. చూసినాం కదా, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు పక్కన పెట్టండి, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో కూడా చూస్తే మీకు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలే చూడండి, పద్దెనిమిదిలో గెలిచింది టీఆర్ఎస్. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు ఏమైంది, సగం ఓట్లు పోయి సగం పోయినాయి కదా. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో రాము మనకు నాలుగు సీట్లు అది మన బీజేపీ, మూడు సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది, ఏడు పోతే తొమ్మిది మిగిలినాయి, ఒకటి ఎంఐఎం ఎప్పుడైనా ఉన్నది.
అవును అవును సార్.
అంటే పదహారు సారు సర్కారు పదహారు అన్నప్పుడు సారు సర్కారు వచ్చింది, కానీ పదహారు రాలే. అది పదహారు ఎందుకన్నారు, ఎంఐఎం పోగా ఒక సీటు మాకు పోతుంది, పదహారు మాకే, అది రాలే కదా అప్పుడైతే. అందుకని బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టినప్పటి నుంచి మెల్లమెల్లగా వెనక వెనకబడడం అయింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చే ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ అనే పేరు మీద గెలిచిన సందర్భాలు తక్కువ. కాకపోతే మొన్నటికి మొన్న ప్రతిపక్ష పార్టీ స్థానం దక్కినా ముప్పై తొమ్మిది స్థానాలు దక్కించుకున్నది. కానీ నలభై శాతం ఓట్లు, ముప్పై ఏడు శాతం ఓట్లు, ముప్పై తొమ్మిది శాతం సీట్లు, ముప్పై తొమ్మిది సీట్లు గెలుచుకున్నది మొన్న. సరే, ఇద్దరు చనిపోవడం వల్ల రెండు సీట్లు కానీ ఇప్పుడు ముప్పై ఏడు మిగిలిపోయింది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలు చూస్తే రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో ఆ మాత్రం అని గెలిచి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తాన్ని మొత్తం జీరో మిగిలింది కదా.
అవును సార్.
రాజ్యసభలో గతంలో ఉన్న సంఖ్యను బట్టి ఎన్నికైంది. అంటే ప్రజల నుంచి ఎన్నికైన పార్టీగా తెలంగాణ పేగు బంధాన్ని తెలుసుకో తెలుసుకోవడం వల్ల పదమే లేదు కదా అందులో అనేది కూడా ఉంది. ఈ లోపు రాజకీయ పరిస్థితులు కూడా మారినాయి. ముఖ్యంగా అహంకారము, అవినీతి, ఈ రెండు పార్టీని దెబ్బతీసినాయి స్పష్టంగా. అహంకారం, అవినీతి. ఇంకోటి ఏంటంటే ఇవాళ పార్టీలో ముసలం పెట్టినట్టే ఆనాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చే కల్లా చాలా మంది తమ తమ స్థానాలు మార్చి తమ ఫిరాయింపులు ముందు పెట్టిన అప్పటికే, అంటే మునిగిపోయే పడవలు ఎన్ని రోజులు ఉంటామని చెప్పి మెల్లగా మొదలుపెట్టినారు. దాంతో పాటు కొందరు ఫిరాయింపుదారుల వల్ల వచ్చిన సమస్యల వల్ల కూడా కొందరు బయటకు పోయారు. చూసినా ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న చాలా మంది మంత్రులు ఆనాడు బీఆర్ఎస్ విడిచిపెట్టి బయటకు పోయింది కదా మొదలే, చాలా మంది ముందుగా పోయిన.
ఎస్.
అందుకనే బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి అనడానికి ఒక నిదర్శనంగా మాత్రం మిగులుతుంది. బీఆర్ఎస్ గా సక్సెస్ కాలేదని చెప్పొచ్చు మనం. టిఆర్ఎస్ గా సక్సెస్ అయిన దానిలో చూసుకుంటే బీఆర్ఎస్ సక్సెస్ కాలేదు.